ఆ జిల్లాలో tdp ఎంపీ గారు చేస్తున్నది అంతా ఇంత కాదు. ఆయన పేరు డైరెక్ట్గా చెప్పను కానీ ఆయన ఒక మాజీ ఐపీఎస్, అట్లాగే ఒక రిజర్వ్డ్ ఏదైతే పార్లమెంట్ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఉందో అక్కడ నుండి ఎంపీగా పోటీ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచాడు. దీన్ని బట్టి మనమే మీరే చాలా వరకు మీలో చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది ఆ ఎంపీ గారు ఎవరు అనేది. సో నేనైతే ఆయన పేరు అయితే డైరెక్ట్గా చెప్పను. ఆ ఎంపీ గారు చేస్తున్న పనులతో కామన్గా పార్లమెంట్ పరిధిలో ఉండే ఎమ్మెల్యేలతో గొడవలు మొదలయ్యాయి. ప్రస్తుతానికి ఈ ఎమ్మెల్యేలు అందరితో కాకుండా కొంతమంది అంటే దాదాపు ఇద్దరు ముగ్గురితో మాత్రం ఆ ఎంపీ మీద పీకల దాకా కోపంగా ఉన్న అయితే పరిస్థితి అయితే కనబడుతుంది మనకి. పార్లమెంట్ పరిధిలో ఉంటే ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటారు మొత్తం కామన్గా. అందులో ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు మాత్రం ఆయనపై బాగా సీరియస్గా ఉన్నారు. ఇప్పటికీ ఎంపీ గారి అంశం జిల్లాలోని మంత్రి దగ్గర కూడా ప్రస్తుతం ప్రస్తావించారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఒక మినిస్టర్ గారి దగ్గరికి ఈ ఎంపీ గారు చేస్తున్న పనుల మీద తీసుకెళ్లారు, ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లారు. అంటే అక్కడి నుంచి హైకమాండ్కి వెళ్ళాలని చెప్పి ఆ ఎమ్మెల్యేల ఉద్దేశం అన్నమాట. అసలు ఆ ఎమ్మెల్యేలకి ఈ ఎంపీ గారికి ఎందుకు చెడిందంటే, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకి వ్యతిరేకంగా మరొక వర్గాన్ని ఈ ఎంపీ గారు పెంచి పోషిస్తున్నారు. ఇక్కడ స్టార్ట్ అయిన డిఫరెన్స్లు ఎంపీ వర్గం చేస్తున్న పనులతో పెరిగి పెరిగి ఇప్పుడు అది ముదిరి పాకాన పడిందని చెప్పుకోవాలి. కామన్గా ఎంపీగా ఉండేవారు నియోజకవర్గాల్లో జరిగే అన్నింటిలో వేలు పెట్టరు. ఏంటంటే వాళ్ళు నెలలో నాలుగు రోజులు లేదా ఐదు రోజులు ఇక్కడ ప్రజలకి అట్లాగే వాళ్ళ అభిమానులకి కానీ అనుచరులకు కానీ అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఏదన్నా ప్రజలు ఎవరైనా కామన్గా కలిసి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏదన్నా అర్జీ రూపంలో ఇస్తే తీసుకొని సంబంధిత అధికారులకు ఇచ్చి త్వరగా దాన్ని ఫాలోఅప్ చేస్తారు, ఫాలోఅప్ చేయండి, త్వరగా క్లియర్ చేయమని చెప్తుంటారు. అంతవరకే ఇక్కడ లోకల్గా ఎంపీ గారు కలిసేది. లేకపోతే ఎమ్మెల్యే గారికి ఏదన్నా బాగా క్లోజ్నెస్ ఉంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి త్వరగా వీలైనంత అంటే వాళ్ళ బాగా అనుచరులు కానీ వాళ్ళ అభిమానులు అయితే కొంత త్వరగా ఫాస్ట్గా చేయించే విధంగా చూస్తారు. మిగతా టైం అంతా ఢిల్లీలో కానీ లేదా మరో చోట కానీ ఉంటూ వాళ్ళ వ్యాపారాలు ఏదైతే ఉంటాయో అవి చూసుకుంటూ ఉంటారు. కామన్గా ఎంపీలు అనేవాళ్ళు స్టేట్ వైడ్ ఇలాగే జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఎంపీ గారు మాత్రం లోకల్గా జరిగే అన్నింట్లో వేలు పెట్టి గెలుగుతున్నారు. కామన్గా ఎమ్మెల్యేలకు రేషన్, మద్యం, సిండికేట్, ఇసుక ఇలా లోకల్గా జరిగే అన్నింటిలో వాటాలు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. పొలిటికల్గా ఉండే వాళ్ళందరికీ ఈ ఈ నాలెడ్జ్ ఉండిద్ది. కామన్గా ఇవన్నీ జరుగుతుంటాయి, ఎమ్మెల్యే గారికి ఎవ్రీ మంత్ రావాల్సినవి వస్తుంటాయి. అవి చూసిన ఈ ఎంపీ వర్గం తనకు కూడా పర్సంటేజీలు పంపాలని డిమాండ్ చేస్తున్నారట. ఎమ్మెల్యేలకు ఇస్తే మాకెందుకు ఇవ్వరు? ఇది వాళ్ళు మెయిన్గా ప్రశ్నిస్తున్న ప్రశ్న. ఎమ్మెల్యేలకు ఇచ్చే అంత ఇవ్వకపోయినా అందులో కొంతైనా కావాలని గట్టిగా పట్టుబడుతున్నారంట. ముఖ్యంగా కేంద్ర నిధులు అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటితో జరిగే వాటిల్లో అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేస్తున్నారంట. పదే పదే ఇలాగే అన్ని విషయాల్లో ఎమ్మెల్యే వర్గాలకు ఎంపీ వర్గాలకు మధ్య ఆధిపత్యం లాంటిది వస్తుంది. అంటే పద్దాకల ఎమ్మెల్యే వర్గంకి ఈ ఎంపీ వర్గంకి ఈ డిఫరెన్స్లు ఎక్కువ అయిపోవడంతో నువ్వా నేనా అన్నట్టుగా వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు నడుస్తుంది. దీంతోపాటు ఎంపీ మనుషులు అధికారులను కూడా పర్సంటేజ్ విషయంలో సీరియస్గా హెచ్చరిస్తున్నారని సమాచారం. ఈ మధ్య ఎవరో ఒక స్థాయి ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంథింగ్ ఏదో డిపార్ట్మెంట్ అధికారికి అయితే ఆ ఎంపీ మనిషి ఒక అతను ఫోన్ చేసి మాకెందుకు పర్సంటేజ్ ఇవ్వలేదు, స్థానికంగా ఉండే లోకల్గా ఉండే ఎమ్మెల్యేలకు ఇస్తున్నాం, మాకెందుకు ఇవ్వరు, మాకు కూడా పంపండి అని చెప్పి కూడా అడిగారని ప్రచారం అయితే జరుగుతుంది ప్రస్తుతం. అయితే ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్గానికి ఎంపీ వర్గానికి బాగా డిఫరెన్సులు జరిగి ఎంపీ వర్గానికి చెందిన ఏదైతే ఒక జేసీబీ ఉందో ఒక ఇసుక విషయంలో దాన్ని కూడా ఎమ్మెల్యే అనుచరులు డైరెక్ట్గా వెళ్ళి తగలబెట్టేశారు. కాదు ఈ విషయం ఇద్దరు అధికార పార్టీ వాళ్ళు కావ ఇద్దరు అధికార పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళు కావడంతో ఈ విషయాన్ని బయటికి రానియకుండా మ్యాక్సిమం ఏంటంటే పోలీసులు కానీ మిగతా పొలిటికల్గా కానీ దీన్ని చాలా వరకు తొక్కేశారు. ఎంపీని టార్గెట్ చేసి కూడా అట్లాగే ఎమ్మెల్యే మనుషులు రోడ్డెక్కి కూడా బహిరంగంగా మాట్లాడారు. ఎంపీ ఇట్లా చేస్తున్నాడు, ఇది కావాలని ఈ ఇక్కడ జరుగుతున్న ఘటనల మొత్తానికి ఆ ఎంపీయే కారణం అని చెప్పి కూడా ఎమ్మెల్యే మనుషులు డైరెక్ట్గా ఓపెన్గా చెప్పేస్తున్నారు. అయితే కాకపోతే రెండు ఇద్దరు tdp పార్టీ సంబంధించిన వాళ్ళే, అందులో కూటమి పార్టీలో ఉన్న వాళ్ళు అట్లాగే అధికారంలో ఉన్న వాళ్ళు కాబట్టి దీన్ని విషయాన్ని చాలా వరకు తొక్కేశారు, హైలైట్గా హైలైట్ కానీలా. అందుకని చాలా మంది జనాలకి ఈ విషయం తెలియదు. కాకపోతే చాలా రోజుల నుంచి ఓపిక పడుతున్నారు ఎమ్మెల్యేలు. ఆ పార్లమెంట్ పరిధిలోని ఏడుగురు ఎమ్మెల్యేల్లో అసంతృప్తి ఉంది. ఆ పరిధిలో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలో ఎంపీ గారి వ్యవహార శైలి మీద అసంతృప్తి ఉంది. అయితే అందులో మాత్రం ఇద్దరు ముగ్గురు మాత్రం బాగా హట్ అయి ఉన్నారు. ఏదో ఒక రోజు వీళ్ళు బరస్ట్ అయ్యే అవకాశం అయితే క్లియర్ కనబడుతుంది. ఆ రోజున ఎంపీ మీద సీరియస్గానే వీళ్ళంతా కలిసి ఎవరైతే ఇద్దరు ముగ్గురు కానీ లేకపోతే ఏడుగురు కానీ, మేబీ టోటల్ ఏడుగురు కానీ లేకపోతే ఇద్దరు ముగ్గురు కానీ ఖచ్చితంగా ఆ ఎంపీ గారి వ్యవహార శైలి మీద మాటలు దాడి మాత్రం చేస్తారు. సో ఇప్పటికైనా tdp పెద్దలు ఏం చేయాలంటే ఆ ఎంపీ గారి తన వ్యవహార శైలిని మార్చుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. పదే పదే ఎంపీకి రాజకీయాలు తెలియవు, అధికారులాగా ఆలోచిస్తున్నాడు అని ఎమ్మెల్యేలకి నచ్చ చెప్తున్నారు. ఇప్పుడు దాకా tdp లో ఉన్న పెద్దలు అంతా ఎమ్మెల్యేలకి చెప్తున్నారు తప్ప ఎంపీ దగ్గరికి అతన్ని మార్చుకోమని మాత్రం చవట్ల. సో ఇప్పటికైనా ఏంటంటే ఆ ఎంపీని కూడా కొంత హెచ్చరించాలి, మీ పద్ధతి మార్చుకోండి, ఎమ్మెల్యేలు ఇలా ఉంటారు, ఎమ్మెల్యేల పట్ల మీరు ఈ విధంగా ప్రవర్తించాలి, అందరూ అండర్స్టాండింగ్గా ఉండాలని ఎంపీకి కూడా మీరు చెప్తేనే ఇది కొంతవరకు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది ఈ అంశం. లేకపోతే ఏదో ఒక రోజున ఈ విషయం చిలికి చిలికి గాలి వల్ల మారి తెలుగుదేశం పార్టీని రోడ్డు మీద నిలబెట్టింది ఖచ్చితంగా. కాబట్టి ఇప్పటికైనా tdp అధిష్టాన పెద్దలు కానీ లేకపోతే పార్టీ అధినేత కానీ ఇంత దూరం రాకుండానే ఈ విషయాన్ని చర్యలు తీసుకొని దీన్ని ఇంతటితో క్లోజ్ చేస్తే tdp పార్టీకి బాగుండిద్ది.